అస్సలు మనం స్టోరీ మీ ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. మీ దగ్గర ఏమైనా స్టోరీ ఉంటే దాని ద్వారా cartoon వీడియోస్ క్రియేట్ చేయొచ్చు. లేదు నా దగ్గర ఎలాంటి స్టోరీ లేదు, మరి ఏం చేయాలి అంటే మీరు వెంటనే chatgpt మీ ప్లేస్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోండి. మీరు ఎలాంటి స్టోరీ అడిగినా అది సీన్స్గా డివైడ్ చేసి ఇస్తుంది. అలా అని 18+ అడగకండి. ముందుగా మనకు స్టోరీ కావాలి. స్టోరీ కోసం మనం ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అది chatgpt మనకు స్టోరీస్ ఇదే ఇస్తుంది. మీ దగ్గర స్టోరీ ఉంటే దాన్ని ఇందులో టైప్ చేస్తే ఇది మనకు ప్రాపర్గా స్టోరీని ఇస్తుంది. నాకు ఒక స్టోరీ కావాలి youtube కోసం, కిడ్స్ కోసం అని టైప్ చేశా. మనం టైప్ చేయడం లేట్, అంతే, ఇది స్పీడ్గా స్టోరీని ఇస్తుంది. నాకు ఇక్కడ ఒక స్టోరీ ఇచ్చింది, చిన్న మడుగు అని. ఒక తిమింగలం చిన్న చేపలను తినడానికి వస్తుంది. దాన్ని ఒక చిన్న చేప ఎలా బురిడి కొట్టింది అనేది స్టోరీ. ఈ స్టోరీ మీ తెలుగులో ఇవ్వు అని అడిగాను. అది వెంటనే తెలుగులో ఇచ్చింది. ఈ స్టోరీ మీ సీన్ బై సీన్గా ఇవ్వు అని టైప్ చేసిన. చెప్పినట్టుగానే అది తెలుగులో ఇచ్చింది, సీన్ బై సీన్. మళ్ళీ ఈ స్టోరీకి ప్రాంప్ట్ ఇవ్వు ఇంగ్లీష్లో అని టైప్ చేసిన మనకు కావాల్సినట్టు ఇంగ్లీష్లో ప్రాంప్ట్ ఇచ్చింది. ఇప్పుడు మనకి స్టోరీ రెడీ అయింది. ఈ స్టోరీకి ఇమేజెస్ కావాలి. ఇమేజెస్ కోసం ముందుగా మనం ఈ స్టోరీని సీన్ బై సీన్ కాపీ చేసుకుని piclumenలో పేస్ట్ చేయాలి. కాపీ ఎలా చేయాలి అంటే ఆ స్టోరీ మీ ప్రెస్ చేయాలి. మనకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి. అందులో మనం సెలెక్ట్ టు టెక్స్ట్ ని నొక్కాలి. తర్వాత సీన్ 1ను కాపీ చేసుకోవాలి. ఆ కాపీ చేసుకున్న స్టోరీని మనం piclumenలో పేస్ట్ చేయాలి. piclumen ఎక్కడ ఉంటుంది అంటే Chromeలోకి వెళ్ళి సెర్చ్లో piclumen అని టైప్ చేస్తే మనకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో మనకు నచ్చిన విజువల్ని, మనకు కావలసిన సైజ్ని, మనకు 2 ఫొటోస్ వరకు ఆప్షన్ ఉంటుంది ఫ్రీగా. లేదు మాకి ఎక్కువ కావాలి అనుకుంటే డబ్బులు పెట్టి కొనాలి. సో మనకు ఎందుకు అంత తీట, ఫ్రీది వాడుకుందాం. ఫ్రీది అయిపోతే అప్పుడు చూద్దాం. కాపీ చేసిన ప్రాంప్ట్ని piclumenలో పేస్ట్ చేయాలి. అప్పుడు అది మనకు ఇమేజెస్ ఇస్తుంది. కొన్ని సెకన్లు టైం తీసుకుంటుంది. ఇంకొకటి ఏమిటంటే మనం పేస్ట్ చేశాక లాస్ట్లో 3D animation అని టైప్ చేయాలి, ఎందుకంటే ఇమేజెస్ అనేవి మంచిగా వస్తాయి. చూసారా ఎంత మంచిగా వచ్చాయి. ఇప్పుడు 3D animation అని టైప్ చేయకుండా ఇస్తా ఎలా వస్తాయో చూద్దాం. చూడండి తేడా, మీరే చూడండి, దానికి దీనికి చాలా తేడా ఉంది. కానీ ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఉంది. అది ఏమిటంటే తిమింగలం అంత చిన్న మడుగులోకి రాలేదు కదా. నేను ఈ స్టోరీని సముద్రంలో జరిగేలా చూడాలని చెప్పినా. మనం చెప్పినట్టే ఈ స్టోరీని సముద్రంలో జరిగేలా ఇచ్చింది. చూసారా, ప్రాంప్ట్ కూడా ఇచ్చింది. కానీ మనం చిట్టి చేపను గుర్తుపట్టాలి కదా, అందుకే చిట్టి చేపకు ఒక మంచి రంగు ఇవ్వు అని చెప్పాను. చెప్పినట్టుగానే ఎంతో చక్కగా ఇచ్చింది. దీని ఈ స్టోరీలో యాడ్ చేసి ఇంగ్లీష్లో ప్రాంప్ట్ ఇవ్వు అని అడిగాను.
అది ఇచ్చింది. ఇప్పుడు మన చిట్టి చేప ప్రాంప్ట్ ని కాపీ చేసుకొని piclumenలో పేస్ట్ చేద్దాం. చూద్దాం ఎలా వస్తుందో. అసలు నిజంగా ఎంత క్యూట్గా వచ్చింది అంటే అంత క్యూట్గా వచ్చింది. నెక్స్ట్ సీన్ 1ను కాపీ చేసుకుని piclumenలో పేస్ట్ చేద్దాం. ఇది ఇమేజెస్ క్రియేట్ చేయడానికి కొంత సెకండ్లు టైం తీసుకుంటుంది. చూడండి ఎంత మంచిగా వచ్చాయి ఇమేజెస్. అవతార్ మూవీలో ఉన్నట్టు ఉన్నాయి. మీకు ఎంతమందికి అవతార్ మూవీ తెలుసు, ఎంతమంది చూశారో కమెంట్ చేయండి. ఈ ఇమేజెస్ని మనం సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవాలి అంతే. ఇవి మన ఆల్బంలో ఉంటాయి. అలాగే సీన్ 2 మీ కూడా కాపీ చేసుకుని piclumenలో పేస్ట్ చేయాలి. 3D animation అని టైప్ చేయడం మర్చిపోవద్దు. చూడండి ఎంత నేచురల్గా ఇమేజెస్ వచ్చాయో. ఇంకేముంది, డౌన్లోడ్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే సీన్ 3 మీ కాపీ చేసి piclumen paste చేయాలి. ఛత్రపతి సినిమాలో ఉన్నట్టు ఉంది ఆ తిమింగలం.
సేమ్ ప్రాసెస్ను రిపీట్ చేయాలి. సీన్ 4ని కాపీ చేసుకుని piclumenలో పేస్ట్ చేయాలి. అంతే, సింపుల్. ఇమేజెస్ కోసం ఎక్కువగా నేను piclumenని వాడుతాను, ఎందుకంటే చూస్తున్నారు కదా, మళ్ళీ copy paste repeat copy paste repeat, అంతే సింపుల్గా మనకు ఇమేజెస్ ఇస్తుంది. మనం ఇమేజెస్ని డౌన్లోడ్ చేసుకోవడమే. చూస్తున్నారా ఎంత క్వాలిటీగా వస్తున్నాయో ఇమేజెస్, అసలు నిజంగా సముద్రంలోకి వెళ్ళి ఫోటో తీసినట్టు ఉంది. ఓకే, నెక్స్ట్ సీన్ 5ని కూడా కాపీ చేయాలి, piclumenలో పేస్ట్ చేయాలి, డౌన్లోడ్ చేసుకోవాలి. తెలుసు కదా, కాపీ పేస్ట్ రిపీట్. సీన్ 6 ప్రాంప్టా ఈ ఇమేజెస్ అంతగా మంచిగా రాలేదు కాబట్టి మళ్ళీ ట్రై చేద్దాం. ఆ ఇమేజెస్ వచ్చే లోపు మనకు అవసరం లేని ఇమేజెస్ డిలీట్ చేద్దాం. ఇప్పుడు ఇవి డిలీట్ చేసిన మనకు పెద్దగా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మనం ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాం కాబట్టి. ఇమేజ్ వచ్చింది, కానీ ఇది కూడా అంతగా బాగా రాలేదు. మనకు నచ్చే వరకు మనం ఇమేజెస్ని క్రియేట్ చేయాలి.
ఓకే, నెక్స్ట్ సీన్ 7ని కాపీ పేస్ట్ చేద్దాం. ఇవి చాలా మంచిగా వచ్చాయి. సీన్ 6లో కంటే ఇవి బెటర్. మనం ఇప్పుడు ఏమి చేద్దాం అంటే సీన్ 5 మరియు సీన్ 6 ప్రాంప్టర్లను కాపీ చేసుకొని కొన్ని అడ్జస్ట్ చేసుకొని 3D animation లో ఇద్దాం. చూద్దాం ఎలా వస్తుందో. అప్పుడప్పుడు ఏదైనా సరిగ్గా రానప్పుడు మనం మన తెలివితేటలను ఇలాంటి వాటిపై ప్రయోగించాలి. అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత మంచిగా వచ్చిందో? ఓకే, ఇప్పుడు స్టోరీ అయిపోయింది. స్టోరీకి తగ్గట్టు ఇమేజెస్ అయిపోయాయి. నెక్స్ట్ ఏంటి చెప్పండి? నెక్స్ట్ ఏంటి అంటే ఆ ఇమేజెస్ని వీడియోలోకి ఎలా మార్చాలి, దీని గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అన్నీ ఒకే రోజు కాకుండా మనం మెల్లగా నేర్చుకుందాం. ఎలాగంటే తాబేలు లాగా చిన్నగా వెళదాం, ఆటోమేటిక్గా మనకు సక్సెస్ వస్తుంది. మీకు ఇంత చేస్తున్న కదా, మరి మీరు నాకు ఏమి ఇవ్వాలి? ఏమీ వద్దు, కేవలం ఒక లైక్, ఒక కమెంట్ మరియు ఒక సబ్స్క్రైబ్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you and next వీడియోలో కలుద్దాం.